మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
తెలుగుదేశం పార్టీపై Janasena లో అసంతృప్తి నివురు గప్పిన నిప్పులా ఉంది. అప్పుడప్పుడు అసంతృప్తి గాలి వీచినప్పుడు ఆ నిప్పు కణికలు ఎగిరిపడతాయి. ఆ వెంటనే Pawan Kalyan ఆ నిప్పు కణికలను ఆర్పేస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం Janasena మధ్య ఉన్నటువంటి వ్యవహారం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఉంది, Janasena పార్టీ ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు. తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా వెంటనే సస్పెండ్ చేస్తారు. ఇది Janasena పార్టీ ఎమ్మెల్యేల ఆవేదన. ఇటీవల తాడేపల్లిగూడెం Janasena ఎమ్మెల్యే Bolishetti Srinivas మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమైనా మాట్లాడవచ్చు, ఏమైనా చేయవచ్చు, మేం మాత్రం ఏం మాట్లాడకూడదు, మాట్లాడితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు. ఇటీవల టీవీ రామారావును అదేవిధంగా సస్పెండ్ చేశారు, గతంలో వరుపుల తమ్మయ్య బాబును అదేవిధంగా సస్పెండ్ చేశారంటూ Bolishetti Srinivas ఆ లిస్టు మొత్తం బయట పెడుతూ వచ్చారు. ఆ తర్వాత ఇదే అంశాన్ని Pawan Kalyan అడిగినప్పుడు Pawan Kalyan చాలా క్లియర్ కట్గా చెప్పారు ఆ పార్టీ నాయకులకు, ఇష్టం ఉన్న వాళ్ళు ఉండవచ్చు, ఇబ్బంది పడే వాళ్ళు వెళ్ళిపోవచ్చు. పార్టీకంటూ గైడ్ లైన్స్ ఉంటుంది, ఆ గైడ్ లైన్స్కు అతిక్రమించి పనిచేసే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, లోబడి పనిచేసే వాళ్ళు మాత్రమే ఉండాలి. మనం రూపొందించిన గైడ్ లైన్స్ మనమే పాటించకపోతే దానికి విలువ ఏముంటుంది? ఇవాళ వెళ్ళడం రావడం కొత్త కాదు, ఇవాళ చివర కాదు, పార్టీ నాయకులు ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు అంటూ Pawan Kalyan స్పష్టంగా Janasena పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. అంటే Pawan Kalyan ఇక్కడ ఒక గైడ్ లైన్స్ రూపొందించారు, ఆ గైడ్ లైన్స్ను పార్టీ నాయకులు ఎవరు అతిక్రమించకూడదు, దాటకూడదు. సరే, Pawan Kalyan Janasena పార్టీకి అంటూ ఒక గైడ్ లైన్స్ రూపొందించారు, Janasena పార్టీ నాయకులు అందుకు లోబడి ఉండాలి, ఈ మాట ఒప్పుకుందాం. అయితే తెలుగుదేశం పార్టీకి కూడా గైడ్ లైన్స్ ఉంటుంది కదా, తెలుగుదేశం పార్టీ Janasena కంటే పాత పార్టీ కదా, ఆ పార్టీకి కూడా గైడ్ లైన్స్ ఉంటాయి కదా, వాటిని ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు ఫాలో అవ్వరు, వాటికి లోబడి ఎందుకు పనిచేయరు? Janasena ఎమ్మెల్యేలు Janasena నేతలే ఎందుకు వాటికి లోబడి పనిచేయాలి? తెలుగుదేశం పార్టీని పల్లెత్తు మాట కూడా అనకూడదు. ఇవి Janasena పార్టీ నుంచి, ఆ పార్టీ నాయకుల నుంచి ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు. Pawan Kalyan ఈ విషయం గురించి ఆలోచించాలన్నది Janasena నేతల వాదన. తెలుగుదేశం పార్టీకి గైడ్ లైన్స్ ఉండవా? వాటిని ఆ పార్టీ ఎమ్మెల్యేలు అతిక్రమించవచ్చా? వాటికి లోబడి ఆ పార్టీ ఎమ్మెల్యేలు పనిచేయాల్సిన అవసరం లేదా? Janasena పార్టీ ఎమ్మెల్యేలకు నాయకులకు మాత్రం గైడ్ లైన్స్ ఉంటాయి, వాటిని తప్పకుండా తూచా తప్పకుండా అమలు చేయాలి. అమలు చేయకపోతే, పాటించకపోతే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు. ఇదేమి న్యాయమని పవన్ కళ్యాణ్ను Janasena పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం. గైడ్ లైన్స్ అన్నవి పొత్తులో ఉన్నటువంటి కూటమి పార్టీలకు ఒకే రకంగా ఉంటాయి కదా, ఒక్కో పార్టీకి ఒక్కో రకంగా గైడ్ లైన్స్ ఉంటాయా? ఒక్కో పార్టీని ఒక్కో విధంగా చూస్తారా?
తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీనే అయి ఉండవచ్చు, కానీ ఎన్నికల్లో Janasena తో పొత్తు పెట్టుకోకపోతే Janasena పార్టీ గంపగుత్తగా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపకపోతే, ఓట్లు వేయకపోతే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదా అని Janasena నేతలు ఆ పార్టీ అధినేతను ప్రశ్నిస్తున్నారు. పొత్తు ధర్మం అందరూ పాటించాల్సిందే, కానీ ఆ పాటించే క్రమంలో తారతమ్యాలు ఎందుకు, వ్యత్యాసాలు ఎందుకు? తెలుగుదేశం పార్టీ ఒక విధంగా, Janasena పార్టీకి ఇంకో విధంగా ట్రీట్ చేయడం ఎందుకు? ఉంటే అందరికీ సమానమైనటువంటి గైడ్ లైన్స్ ఉండాలి, అందరూ అదే గైడ్ లైన్స్ను పాటించాలి. పార్టీలు వేరైనప్పటికీ పొత్తులో ఉన్నాం కాబట్టి ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలి. ఆ విషయం తెలుగుదేశం పార్టీ గుర్తించినప్పుడే తెలుగుదేశం పార్టీ ఆ పరిస్థితి Janasena పార్టీ కల్పించకపోతే Janasena పార్టీ నాయకులు ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శించాల్సిన అవసరం లేదు. కాబట్టి ముందు తెలుగుదేశం పార్టీనే ఒక క్లియర్ గైడ్ లైన్స్ రూపొందించుకోవాలి, వాటికి లోబడి ఉండాలి. అటువైపు నుంచి వారు రెచ్చగొట్టకపోతే ఇటువైపు నుంచి Janasena నేతలు స్పందించరు, వారి గురించి మాట్లాడరు, విమర్శించరు. తప్పు మొత్తం తెలుగుదేశం వైపు పెట్టుకొని Janasena పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan Janasena పార్టీ ఎమ్మెల్యేలు నాయకుల పైన చర్యలు తీసుకోవడం ఎంతవరకు సమంజసం? ఇష్టారాజ్యంగా అందరినీ సస్పెండ్ చేసుకుంటూ వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? Janasena పార్టీని నిర్మించాలనుకుంటున్నారా, కూలదోయాలనుకుంటున్నారా అన్న ప్రశ్న సామాన్య కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి పవన్ కళ్యాణ్కు సంధిస్తున్నారు. Pawan Kalyan ఈ విషయం పైన స్పష్టతనివ్వాలి. రావడం పోవడం కొత్త కాదు, ఈరోజు ఆఖరి కాదు అని Pawan Kalyan మాట్లాడుతున్నారు. Pawan Kalyan ఇన్ని రోజులు రాజకీయంలో మనగలుగుతున్నారంటే ఈ నాయకులు, ఈ కార్యకర్తలే అన్న విషయాన్ని కూడా గమనించాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. పార్టీ నాయకులను సస్పెండ్ చేసుకుంటూ వెళ్తే Pawan Kalyan ఒక్కరే మిగులుతారన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. Pawan Kalyan తెలుగుదేశం పార్టీకి తొత్తులా వ్యవహరిస్తున్నారు, ఊడిగం చేస్తున్నారు. Pawan Kalyan ఆ పార్టీని పల్లెత్తు మాట కూడా Pawan Kalyan అననివ్వడం లేదు, అంటే సస్పెండ్ చేస్తున్నారు. Janasena పార్టీ అధినేతకు ఇదేం భావ దారిద్ర్యం అంటూ ఆ పార్టీ నేతలే లోలోపన ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం.